వాగ్దేవి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఘనంగా భోగి మరియు సంక్రాంతి పండుగ సంబరాలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక తుమ్మికాపల్లి వద్ద ఉన్న వాగ్దేవి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఘనంగా భోగి మరియు సంక్రాంతి వేడుకలు జరుపుకున్నారు. ఈ యొక్క వేడుకల్లో వాగ్దేవి విద్యా సంస్థల అధినేత కోటిన మహేశ్వరరావు, వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరిగాయి. ముందుగా భోగి మంట వెలిగించి పిల్లలతో పండగ వాతావరణం నెలకొల్పారు. ఈ కార్యక్రమంలో భాగంగానే ఉపాధ్యాయులందరూ పిల్లలను పువ్వులతో దీవించారు. వాగ్దేవి విద్యా సంస్థల అధినేత కోటిన మహేశ్వరరావు మాట్లాడుతూ, ఈ యొక్క సంక్రాంతి వేడుకలు ప్రతి ఇంటా మంచిగా జరుపుకోవాలని, అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, మా విద్యార్థులందరూ మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరారు. డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, ఈ యొక్క కొత్త సంవత్సరం నాడు విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని, డిఫెన్స్ అకాడమీలో మంచి ఉద్యోగాలు సాధించాలని, ఈ 2025 సంవత్సరంలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ మంచి స్థాయిలోకి వెళ్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్స్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు మా వాగ్దేవి ఇన్స్టిట్యూషన్స్లో భోగి మరియు సంక్రాంతి కార్యక్రమాలు చాలా చక్కగా ఏర్పాటు చేసినటువంటి మా డైరెక్టర్ ప్రవీణ్ కుమార్, డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారికి, ప్రిన్సిపల్కి, తోటి సిబ్బందికి మరియు విద్యార్థులందరికీ కూడా మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరి ఇంట సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో మంచి భవిష్యత్తు పొందాలని ఆకాంక్షిస్తూ, అలానే ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ ప్రింటింగ్ మీడియా అందరికీ కూడా ప్రత్యేకించి నా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ప్రత్యేకించి మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా వారు అనుకున్న కోరికల్లో సత్ఫలితాలు సాధించుకోవాలని మనస్ఫూర్తిగా వాచ కర్మ భావిస్తూ నేను తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు వాగ్దేవి విద్యా సంస్థల యందు ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మన ప్రాంగణంలో భోగి మరియు సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన కాలేజీ కరస్పాండెంట్ గారు అయినటువంటి మహేష్ గారు, అలాగే ఇక్కడ ఉన్న తోటి అధ్యాపకులందరూ కూడా హాజరవడం జరిగింది. వాళ్ళతో పాటు విద్యార్థులు మరియు వాళ్ళ తల్లిదండ్రులు కూడా హాజరవడం జరిగింది. ఎంతో ఘనంగా మన కళాశాల యందు ఈ భోగి మరియు సంక్రాంతి సంబరాలను చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులు, మిగతా అందరికీ కూడా మన సంస్థ తరపున అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.